Greater Hyderabad municipal corporation పరిధిలో అభివృద్ధి పనులను చేపట్టేందుకు రంగం సిద్ధమైంది. ప్రతి కార్పొరేటర్ డివిజన్ పరిధిలో రెండు కోట్ల రూపాయలతో పనులు చేపట్టనున్నారు. కార్పొరేటర్ల ప్రతిపాదనలతో వచ్చే మూడు నెలల్లో మూడు వందల కోట్లతో అభివృద్ధి పనులు పూర్తి చేసేందుకు GHMC కసరత్తు మొదలుపెట్టింది.
GHMC ప్రస్తుత పాలక మండలి గడువు రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండో వారంలో ముగుస్తుంది. దీంతో కార్పొరేటర్లు తమ తమ ప్రాంతాల్లోని సమస్యల పరిష్కారానికి నిధులు కావాలంటూ ఇటీవల జరిగిన కౌన్సిల్ సమావేశంలో పట్టుబట్టారు. దీంతో ప్రతి కార్పొరేటర్ డివిజన్కు రెండు కోట్లు కేటాయిస్తూ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. కార్పొరేటర్లు సూచించిన సమస్యల పరిష్కారానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మేయర్, కమిషనర్ క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గ్రేటర్ సిటీలో నూట యాభై కార్పొరేషన్ డివిజన్లు ఉన్నాయి. ఒక్కొక్క డివిజన్ పరిధిలో రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టనున్నారు. కోటి రూపాయల విలువైన పనులను ఇంజనీరింగ్ విభాగం అధికారులు నేరుగా టెండర్లను పిలిచేలా కమిషనర్ నిర్ణయం తీసుకున్నారు. మరో కోటి రూపాయలకు సంబంధించిన బడ్జెట్ను జిల్లా ఇన్ఛార్జి మంత్రి రికమెండేషన్తో ప్రతిపాదనలు సిద్ధం చేయనున్నారు. తమ పదవీకాలం పూర్తయ్యే సమయంలో డివిజన్కు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసేందుకు అవకాశం లభించడంతో వేగంగా ఆ పనులను ట్రాక్ ఎక్కించుకునేందుకు కార్పొరేటర్లు ప్లాన్ చేస్తున్నారు. తమ ప్రాంతాల్లో చేపట్టాల్సిన పనులపై ఇప్పటికే ఇంజనీరింగ్ అధికారులకు లేఖలు సమర్పించారు. మంత్రుల ద్వారా ప్రయత్నాలు మొదలెట్టారు. GHMC పరిధిలో మూడు నెలల్లో మూడు వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు పూర్తి చేయాలని అధికారులు నిర్ణయించారు. ఇంజనీరింగ్ ఉన్నతాధికారులు ఇప్పటికే క్షేత్రస్థాయి సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. కార్పొరేటర్ నుంచి వచ్చిన రిక్వెస్ట్లను వేగంగా కంప్లీట్ చేసేలా నివేదికలు రూపొందించి టెండర్లను పిలవాలని సూచించడంతో గ్రౌండ్ వర్క్ మొదలైంది.